గారెలు తెచ్చారు. పూరీం యొక్క పండగకి సాదృశ్యంగా మనం కూడా ఆ పండుగ మనకు తెలియకుండానే అదే పెరుగు ఆవడ తెచ్చారు.
పెరుగావడం
మనకు తెలియకుండానే మనం చేసుకున్నాం. ఇక్కడ పూరు అంటే ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఆడుకునే ఏమంటారు డైస్ ఉంటది కదా, ఇప్పుడు ఏంటిది స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుకుంటారు, లేదంటే ఏమంటారు లూడో ఆడుకుంటారు, ఏమంటారు పాచికలు, పాచికలే పూరిం, పూర్ అంటారు, పూర్ అంటారు హెబ్రీ భాషలో.
పాచికలు పాచిక
కాబట్టి ఏంటంటే ఈ హామాన్ అనేవాడు ఈ యూదులకి ఎందుకు ఇలా వ్యతిరేక అయ్యాడన్న పర్యంతం అయితే అందరికీ తెలుసు. ఎలాగంటే ఇప్పుడు మొర్దెకై ఏంటంటే యూదులు కాబట్టి వాళ్ళు దేవునికి తప్ప ఎవరి ముందు తల వంచరు, నమస్కారం చేయరు. వాళ్ళు ఏంటంటే ఇలా వంగరు అనమాట దేవునికి తప్ప, అది దైవాజ్ఞ. కాబట్టి ఈ మొర్దెకై ఇక్కడ హెచ్చింపబడటం చూసాం కదా. మొర్దెకై ఒకరోజు ఏంటంటే రాజు యొక్క భవనంలో ప్రవేశించి ఉండగా ఆ మొర్దెకై యొక్క పరివారం వేసుకొని వస్తాడు కదా. అతను ఏంటంటే తన ముందు అందరూ ఆ, వంగి నమస్కారం చేసి వాళ్ళ యొక్క దీనత్వాన్ని వెల్లబడుచు వెల్లడిపరుచుకుంటారు. కానీ మనమైతే యూదులైతే మనం దేవుని తప్ప మరి యొక్క మనుషుల మీద కానీ నరుల మీద కానీ నమస్కారం చేయము కాబట్టి వంగకూడదు అనమాట. వంగకూడదు కా కాబట్టి ఇతనికి ఏంటంటే ఈగో హర్ట్ అయింది ఆ టైంకి. ఎందుకంటే ఆ, ఒకవేళ తను ఒక్కడే ఉండుంటే అంత ఈగో హర్ట్ అయ్యేది కాదేమో, కాకపోవచ్చు. కానీ తన పరివారం కూడా ఉంది కదా, అంటే వెనకాల గుర్రముల మీదను రథముల మీదను కూడా రౌతులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ చూసి ఆహా అనుకుంటారు కదా, కాబట్టి తన ఈగో హర్ట్ అయిందనమాట. అప్పటి నుంచి ఏంటంటే మొ- మొర్దెకై మీద ఇతను చాలా ఏమంటారు కోపం, మనసులో ఏదో రాగద్వేషాలు పెంచుకొని ఉన్నాడు. తను కూడా రాజ్యానికి సంబంధించిన వాడే కదా. కాబట్టి ఏ- ఏంటంటే ఇది ఆ, తన మీద బాగా ద్వేషం, ఆ, ఏదైనా నా మీద నా ముందు ఎందుకు వంగి నమస్కారం చేయడన్న నెపం నెపంతో ద్వేషం పెంచుకొని ఉన్నాడు. కాగా అలా అలాగుంటే ఆ, అతడు మొర్దెకై ఏంటంటే యూదులను తెలుసుకొని ఇప్పుడు యూదులకే వ్యతిరేకంగా హామాన్ ఏంటంటే కుట్ర పూనుతాడు అనమాట. కుట్ర పూనుతాడు. ఆ కుట్ర ఎలా పూనుతాడు? రాజు దగ్గరికి వస్తాడు హామ ఆ, హామాను. రాజు దగ్గరికి వచ్చి ఏమంటారంటే ఆ, ఎనిమిదవ వచనం చూసుకున్నట్టయితే, అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినది ఏమనగా, నీ రాజ్య సంస్థానములన్నిటి యందు జనులలో ఒక జాతి వారు చెదరై ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి, వారు రాజు యొక్క ఆజ్ఞలు గైకొనువారు కారు, కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరం కాదు.
మీ రాజ్య సంస్థానాలన్నిటి అందు వారి
అంటే ఇక్కడ ఏంటంటే ఇతను వచ్చి ఏంటంటే వాళ్ళని డైరెక్ట్గా చంపమని అడగకుండా ఆ మాట ఈ మాట ఈ మాట ఆ మాట చెప్తున్నాడు. ఎన్ని మాటలు చెప్పాడు? సకల జనుల విధులు వేరుగా ఉండవని ఒక మాట, వారి రాజు యొక్క ఆజ్ఞలు గైకొనవారని రెండవ మాట, కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరం కాదు అని మూడవ మాట. అంటే ఉండనిచ్చడం మంచిది కాదంటే ఇక్కడ చంపమని అయితే డైరెక్ట్గా చెప్పట్లేదు, కానీ ఇతను ఏంటంటే ఇంకా తన మనసులో నెపం ఏమై ఉందో కానీ రాజుని చంపమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు.
అప్పుడు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మళ్ళీ తనకు కూడా మేబీ వీళ్ళకి కూడా పాప పరిహార్థాలు, దోష పరిహార్థాలు ఎలా చేసుకోవాలో తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే దానికి ప్రతిగా ఇతను ఇరవై వేల మరుగుల వెండిని రాజు యొక్క ఖజానాలో ఉంచుటకు చూసిండనమాట. అంటే ఏంటి, ఇంతమందిని చంపితని కదా, అంటే ఈ, ఈ భారం మొత్తం రాజు మీద పడిద్ది. ఎందుకంటే రాజు ఆజ్ఞని ఏమంటారు జారీ చేస్తాడు కాబట్టి ఈ దోషము పాపము ఒక రకంగా తను క్షమాపణ కోరినట్లయితే కృప ద్వారా ఇదంతా రాజు పేరిట జరిగింది, రాజు ఆజ్ఞ ఇచ్చిండు కాబట్టి ఇదంతా రాజునకు వెళ్తది కాబట్టి రాజునకు వెళ్తది కాబట్టి ఇతను ఏంటంటే తన చేతులు దులుపుకోవడానికి, ఇప్పుడు ఎలాగైతే రాజు పొంతు పిలాతు కాలమందు యేసుక్రీస్తుని సిలువనకు అప్పగించినప్పుడు పిలాతు ఏమంటాడు, ఆ, తన రక్తము నా చేతిలో లేదని కడిగేసుకుంటాడు. అతను ఏంటంటే ఇంక దాన్ని ఆ, ఆ పాపాన్ని కడిగేసుకుంటాడు. అప్పుడు తను ఏమడుగుతాడు, ఈ దోషం ఈ పాపం ఎవరి మీద ఉంటుందని అడిగితే వాళ్ళు ఏమని చెప్తారు, ఇది మా మీదనే ఉంటుందని ఆ, వాళ్ళకి తెలియకుండానే ఆ యొక్క క్రయధనాన్ని వాళ్ళ మీద వేసుకుంటారు అనమాట వాళ్ళు. అలాగే ఇక్కడ కూడా తిను ఏమంటారు, రాజుకి రాజు సంహరించ ఆజ్ఞ ఇస్తాడు కదా తర్వాత, అలాగే దీని ఏంటంటే దాన్ని క్రయధనం ఇచ్చి కొనుక్కుంటున్నాడు అనమాట. అంటే ఒక రకంగా నా మీద దోషము పాపము ఉండద్దు ఉండద్దని, అంటే సాధ్యమైనంత వరకు ఇట్టి సంగతులలో ఉండదు. కాబట్టి ఏంటంటే అది ఆ మనిషి యొక్క పవన పుణ్యాల మీద ఆధారపడి ఉంటుంది, అటు అతడు దేవుని కాళ్ళు పట్టుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది కృప కాబట్టి కొంతమంది కృప ఇచ్చిన పర్లేదు, కొంతమందికి ఏంటంటే కృప ఉంటది, కొంతమందికి కృప వెంబడి కృప ఉంటది, ఇంకొంతమందికి శాశ్వతమైన కృప ఉంటది. అంటే ఇప్పుడు కృపను కూడా లెవెల్స్లో చూసుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఆ, చిన్న కృప, ఇంకోటి మధ్యధర కృప, ఇంకోటి ఏంటంటే చాలా పెద్దదన్నమాట శాశ్వతమైన కృప. ఈ శాశ్వతమైన కృప ఎవరికి ఇవ్వబడింది అంటే దావీదు మహారాజుకి ఇవ్వబడింది. అయితే మన టాపిక్లో వస్తే మొదటి నెల పదమూడో దినమందు రాజు యొక్క రాతకంట్రు పిలువబడిరి. మొదటి నెల అంటే ఏదో కాదు, వచ్చే నెలే. ఉమ్, యూదులకి ఏంటంటే వాళ్ళు రెండు కాలమానాలు ఆచరిస్తారు. ఒకటి ఏంటంటే అక్టోబర్ నవంబర్ మాసములలో ఎప్పుడైతే పున్నమి, ఎప్పుడైతే ఏమంటారు నెలపొడుపు వస్తుందో అప్పుడు ఒకటి ఆచరిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఏప్రిల్ నెల వసంత ఋతువు నుంచి కూడా ఆచరిస్తారు. ఇక్కడ ఒక గమనించవలసిన విషయం ఏంటంటే తెలుగు జనులు కూడా ఉగాది పండుగని వచ్చే నెల నుంచే జరుపుకుంటారు. కాగా చెవిగలవాడు వినుగాక. తర్వాత ఈ మూడవ అధ్యాయం ఇంతటితో అయిపోతది. హామాను కుట్ర పన్నటం, రాజు దగ్గరికి వెళ్ళటం, ఈ పర్యంతం మొత్తం ఇక్కడ వరకు అవుతది. అయితే నాలుగో పర్యంతంలో చూసుకుంటే మొర్దెకై ఏంటంటే ఇదంతా తనకి వేరే వాళ్ళ ద్వారా తెలుస్తుంది అనమాట. మొర్దెకై ఇదంతా తెలుసుకొని బూడిద పూసుకొని పట్టణం మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసిరి. ఈ, ఈ ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో బూడిద పూసుకొని పట్టణం మధ్యకు బయలు వెళ్ళి, ఈ ఉపవాసం ఉండే వాళ్ళు ఏంటంటే గోనెపట్ట, యూదులు ఏంటంటే వాళ్ళ ఆచారం ప్రకారం నెత్తి మీద జుట్టు మీద బూడిద పూసుకొని సుగంధ ద్రవ్యం అంటే తైలము కూడా రాసుకుంటారు, గోనుపట్ట కూడా వేసుకుంటారు. బూడిద కలిగిన శ్రేష్టత్వం ఏంటంటే బూడిదలో చాలా ఏమంటారు మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు మినరల్స్ ఉంటాయి, వాటిలో ముఖ్యమైనవి ఇప్పుడు ఐరన్ తక్కువైంది, లేదంటే కాల్షియం తక్కువైంది గర్భిణీ స్త్రీలకి అంటూ ఉంటారు కదా, అయ్యే మినరల్స్. బూడిదలో ఏంటంటే పదకొండు మినరల్స్ ఉంటాయి అన్నమాట. వాటిలో ప్రధానమైనవి ఐదు ఉంటాయి. ఈ తైలము బూడిద రాసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఈ నూనె రాసుకుంటాం కదా మన జుట్టు మీద, ఆ నూనె రాసుకున్నప్పుడు మన దేహం మీద కానీ, ఇప్పుడు దేహంతో మర్దన చేసుకు నూనెతో దేహం మీద మర్దన చేసుకుంటాం, లేదంటే బూడిద నెత్తి మీద రాసుకున్నప్పుడు ఏంటంటే ఈ మినరల్స్ అన్నీ ఆ నూనె ద్వారా మన శరీరంలోకి ఇంకుతాయి అన్నమాట. కాగా అప్పుడు ఏమవుతుందంటే ఉపవాసం ఉన్నప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఈ మినరల్స్ ఉంటేనే ఎముకలు బలంగా ఉంటాయి. లేదంటే ఉపవాసం ఉన్నప్పుడు ఏమైందంటే బాడీలో ఉన్న తేమ, నీళ్ళు ఏదైతే ఉన్నాయో అదంతా ఆవిరైతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఆవిరయ్యి ఆ టైంలో ఏమవుతుంది, మనం చుట్టూ ఉన్న గాలి తేమనే మనం మన లంగ్స్, మన ఊపిరితిత్తుల ద్వారా మన రక్తంలోకి ఎప్పటికప్పుడు ఇంకుతూ ఉంటుంది అన్నమాట. చలికాలం అయితే మరీ దారుణంగా ఉండిద్ది. ఏ ఇది ఇది ఎవరికి దారుణంగా ఉండిద్ది అంటే మూడు రోజులు నాలుగు రోజులు ఉదయం సాయంకాలాలు అన్నపానములు పుచ్చుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా దారుణంగా ఉండిద్ది అనమాట. ఒక అతను ఉన్నాడు, తన సొంత స్నేహితుడు, ఇప్పుడు నా పక్కనే ఉంటాడు, అతని పేరు యారాజు. అతను ఏంటంటే నాలుగు పగలు నాలుగు రాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిండు అనమాట. అతను తన స్వభ అనుభవాన్ని నాతో పంచుకుండు. ఏంటంటే ఆ టైంలో సబ్బు వాసన చూసినా తినాలనిపించిద్ది అంట. మళ్ళీ ఏంటి ఏదన్నా ఒక దూరాన మాట్లాడుకున్న శబ్దం మామూలు మనుషులకు, అంటే ఇప్పుడు రోజు తినే వాళ్ళకి కాకుండా ఒక మామూలు మనుషులకి, మామూలు మనుషులకి రోజు తినేవాళ్ళు మనుషులే కదా, మనుషులు కొంతమంది మనుషుల కింద వస్తారు. రోజు తినే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆ తిండి ఏదైతే ఉందో దేహము ఆ తిండినే ఆరాయించుకోవడానికి సమయం కేటాయిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బాడీని రిపేర్ చేసుకోవడానికి, బాడీని పరిశుద్ధపరచుకోవడానికి అంత టైం ఉండదు. కాబట్టి ఎక్కువ ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే దైవ స్వభావంతో పాలివారే. వాళ్ళకి ఏంటంటే అన్నీ భూతద్దంలో కనిపిస్తాయి అన్నమాట, జరగబోయి తెలుస్తూ ఉంటాయి. ఇంకా దూరం నుంచి వచ్చే వాసనలు అంటే ఇప్పుడు ఎలాగో ఒక మైలు తెలియచ్చు, ఒక ఐదు వందల మీటర్లు ఒక కిలోమీటర్ దూరం నుంచి వచ్చే వాసన తెలుస్తుంది. మళ్ళీ దూరం నుంచి వినబడే శబ్దాలు ఒక మామూలు సాధారణమైన మనిషి వినలేని శబ్దాలు కూడా వినిపిస్తాయి అన్నమాట. అది ఉపవాసము. ఇక్కడ గోనిపట్ట ఏంటంటే ఇప్పుడు మామూలు ఇప్పుడు మనం ప్రస్తుతం వాడే బట్టల్ని తీసుకుంటే న్యాచురల్ మెటీరియల్ అంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఒక బట్టలు వేరు. అలాగే ఇప్పుడు ప్లాస్టిక్తో కూడా తయారు చేస్తున్నారు అనమాట బట్టలు, సింథటిక్, వాటిని క్రేప్స్ అంటారు అనుకుంటా. చిన్నప్పుడు నేను ఒక షాప్కి వెళ్ళి తెలుసుకున్నాను దాని పేరు. అవి ఏంటంటే ఇక్కడ కూడా ఒక పాయింట్ గమనించుకోవచ్చు. ఏంటంటే బట్టలు ఎప్పుడైనా కానీ సాధ్యమైనంత వరకు న్యాచురల్ మెటీరియల్స్, ప్రకృతి సిద్ధంగా ఏర్పడి వాడాలి. ఎందుకంటే అవి లేఖనం బట్టి అంతే ఉంది. ఒక మనిషి పవన పుణ్యాలని నిర్ణయించేటప్పుడు ఈ బట్టలు కూడా దానికి దోహదపడతాయి అన్నమాట. బట్టలు అంటే ఈ కాటన్ తీసుకోవచ్చు, పత్తి తీసుకోవచ్చు, లేదంటే ఈ మేకపోతులు, గొర్రెపోతులు అవన్నీ తీసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ ఏంటంటే వేసుకోకూడదు, ఎందుకంటే వేసుకుంటే మనకి బాగా వేడిగా అనిపిస్తుంది, పైగా మనకు అనీజీగా ఉంటుంది, ఏదో కొంచెం తత్తర బిత్తరగా ఉంటుంది అనమాట. అయితే అలా చూసుకుంటే ఇక్కడ నుంచి ఫాస్టింగ్ అనే టాపిక్ మొదలవుతుంది. అయితే నాలుగో అధ్యాయం మూడో వచనం చూసుకున్నట్లయితే
రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారై అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడి ఉండిరి.
చదవండి, బిగ్గరగానే చదవండి. ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అయితే అందరూ విన్నారు కదా. అక్కడ నుంచి మనం కిందకు వస్తే ఏడో వచనం చూసుకున్నట్లయితే, మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనము చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చేదనని చెప్పిన సొమ్ము మొత్తము ఇంత అనియు అతనికి తెలిసి అతనికి తెలిసి ఉంటుంది. అంతలో ఏంటంటే మొర్దెకై వస్తాడు కదా, అప్పుడు మొర్దెకై బూడిదలోను ఏమంటారు గోనెపట్టలో ఉండటం చూసి ఆ రాణి చూస్తుంది అనమాట. అంతఃపురంలోనే ఉంటారు కదా సాధ్యమైనంత వరకు. అక్కడ నుంచి తనకి ఏమంటారు తనకి దగ్గరగా ఉన్న షండుడైన హతాకును పిలవనంపిస్తుంది అనమాట మొర్దెకై దగ్గరికి. తర్వా తర్వాత ఏంటంటే మొర్దెకై ఎస్తేరు మాట్లాడుకుంటారు. ఇదంతా మ్యాక్సిమం అందరికీ తెలుసు, కాకపోతే ఒకసారి రెఫరెన్స్ కోసం చెప్తున్నాను నేను. తర్వాత పదవచనం చూసుకుంటుంటే, పిలువబడక పురుషుడే కానీ స్త్రీయే కానీ రాజు యొక్క అంతర్గృహమునకు ప్రవేశించిన యెడల బ్రతుకునట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చాపనో వారి తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులకందరికీ అతని సంస్థానంలో వారికి తెలిసే ఉన్నది.
బ్రతుకున్నట్లుగా రాజసేవ
ఏంటంటే ఇప్పుడు పర్షియా దేశపు రాజు అంటే చాలా పెద్ద రాజ్యం కాబట్టి మనం ఇందాక చెప్పిన విధంగానే ఆ రాజుని కలవాలంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక సీఎంనే తీసుకుంటే మనం వెళ్ళి డైరెక్ట్గా సీఎంని కలుస్తామా? కలవకపోతుంది కదా. ఏం తీసుకోవాలి? మన అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఆ అపా అపాయింట్మెంట్ అనేది అప్రూవ్ అవ్వడానికి కూడా కొద్ది రోజులు పట్టిద్ది. ఆ కొద్ది రోజులు పట్టిన తర్వాత సీఎం కింద ఎవరు ఉంటారు? పిఎస్ ఉంటారు, ఇంకా ముఖ్య సలహాదారులు ఉంటారు. వారందరినీ ఒక్కొక్క అంచె ఒక్కొక్క కేటర్లను దాటుకుంటూ దాటుకుంటూ సీఎం దగ్గరికి వెళ్తాం. అలానే ఇక్కడ ఏంటంటే రాణి కూడా అంతే అనమాట. పూర్వపు దినాల్లో ఎలా ఉండేదంటే ఈ రాజు దగ్గర బంగారపు దండం ఒకటి ఉంటుంది. అది ఎలాగంటే రమారమి రెండు అడుగులు మూడు అడుగులు పొ పొడవు ఉండొచ్చు. ఆ బంగారపు దండము చాపితే కానీ ఆ ఏమంటారు ఆ రాజు ఆసీనుడైన ఆస్థానములో వారు బ్రతుకుట విశేషం అన్నమాట. లేదంటే ఒక రాజు బంగారు దండాన్ని చాపలేదనుకో, ఆయన్ని చంపేయండి అని ఆజ్ఞ భటులకు ఇండైరెక్ట్గా ఆజ్ఞ ఇచ్చినట్టే. వాళ్ళు ఇంకా తర్వాతే వాళ్ళకి శిరస్త్రాణం చేస్తారనమాట. ఇది అనివార్యం, ఇది లా. అయితే అలాగ ఉండగా ఏంటంటే ఎస్తేరుకు అప్పటికి పిలవట రాజు పిలిచి ఒక నెల రోజులు ఒక ముప్పై దినాలు అయిందంట. అప్పుడు ఏంటి ఈలో ఈ ఎస్తేరు మొర్దెకై మాట్లాడుకుంటూ ఉంటారు, మన మీద ఇంత విపత్తు వచ్చి పడింది కదా, మన మీద ఏమంటారు అనాహలేషన్, మన మీద ఏమంటారు జెనోసైడ్, ఇప్పుడు ఆ, ఇప్పుడు ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి కూడా ఇశ్రాయేలు హ- హామాస్ యుద్ధం వల్ల చాలామంది పాలస్తీనాల వాళ్ళు హతము ఒక జీన్ అంటే దీన్ని ఎలా చెప్పుకోవచ్చు, దీన్ని తెలుగులో ఏమంటారంటే ఒక వంశము, ఒక జాతి. ఉమ్, ఇప్పుడు గుర్తొచ్చింది పదం. ఒక జాతినే నిర్మూలన చేయడానికి హామాను కుట్ర పూనాడు. కాబట్టి ఇదంతా వీళ్ళు మాట్లాడుకుంటారు. ఇదంతా వీళ్ళు మాట్లాడుకుంటున్న తర్వాత ఏమవుతుంది అంటే ఏమవుతుంది అంటే మనందరికీ తెలుసు కదా, ఎస్తేరు ఏమంటదంటే నేను నశించినా నశించదను, చనిపోయినా చనిపోయేదను, ఆ, మీరందరూ నా కోసం మూడు రోజులు, మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయుడి. ఇక్కడ మనం ఒక పాయింట్ని జాగ్రత్తగా గమనించాలి. ఏంటంటే ఆ, ఆ వచనం ఎక్కడ ఉంటుంది, నాలుగో అధ్యాయంలో.
నీవు పోయి పదహారు పదహారు నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
నాలుగు పద్నాలుగు.
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తంగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును.
ఉమ్, చాలండి.
నేను నశించినా నశించెదను.
ఇక్కడ ఏంటంటే సూషు అంటే సూషు ఏంటంటే పర్షియా దేశానికి క్యాపిటల్ అన్నమాట. సూసు సూష ఏదో షూషాన్ ఏదో ఒకటి ఏమైనా అనొచ్చు. పర్షియా దేశానికి క్యాపిటల్ అనమాట. సాధారణంగా క్యాపిటల్లోనే రాజు ఉంటాడు, అతని పరివారం ఉంటుంది, అతని ఏమంటారు కోట, అవన్నీ అక్కడే ఉంటాయి. నా నిమిత్తము ఉపవాసము నుండి మూడు దినములు అన్నపానములు చేయకుండి. ఏంటంటే ఇప్పుడు ఎవరైనా అన్ని రోజులు ఉపవాసం ఉన్నారంటే వాళ్ళకి వాళ్ళ మీదకి దైవశక్తి అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళ పాపములు చేస్తున్నారనుకోండి, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆత్మలో దేవునికి మొరపెడతారనమాట. అంటే ఆ టైంలో ఏమవుతుంది, వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు ఏంటంటే ఇంకా ప్రార్థన స్టార్ట్ అయ్యిద్ది, కొన్ని పలుకులతో స్టార్ట్ అయ్యిద్ది, అంటే నోటి నుంచి మాట వస్తుంది. కొంతసేపు ఒక రమారమి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఏమైందంటే ఆత్మలో వాళ్ళు బలీయులై మాట కూడా రాదనమాట. ఎందుకంటే మాట అనేది ఏంటంటే మనం మాట్లాడిన కొద్దీ మనం అపవిత్రం అయిపోతూ ఉంటాం. ఇది ఎక్కడ చూసుకోవచ్చు అంటే ఎవరు తీయద్దులే కానీ నోటన పడునది మనిషిని అపవిత్రము చేయదు. ఎందుకంటే నోట పడినది బహిరంగంగా భూమిలో విడవబడుతుంది. నోట నుంచి వచ్చినదే మనిషిని అపవిత్రపరచును. కొంతమంది లొలొలొలొ వాగుతూనే ఉంటారు, వాళ్ళు వాగిన కొద్దీ వాళ్ళు అపవిత్రం అయిపోతూ ఉంటారు అనమాట. మనం ఇప్పుడు మనం దేవుని జనులం కదా, మనం ఇలా చర్చికి వచ్చి దేవుని తెలుసుకొని దేవుని వెంబడిస్తున్నాం కదా, మనం ఏం పలికినా కానీ దేవుని ఏమంటారు మహిమ కొరకే పలకాలన్నమాట. అంటే మనం అనవసరంగా నోరు తెరవకూడదు. ఒకవేళ ఇది ఒక హేతు ఉన్నది కాబట్టి మనల్ని ఏంటంటే జనులు ఏంటంటే పరీక్షిద్దామని చూస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఎవరి వద్ద ఎక్కువ కూర్చోబడి ఉన్నదో వారి నుంచి ఎక్కువ తీయ జూతురు కాబట్టి మనుషులు యుక్తాపయుక్తములు పన్నాగాలు పూని వాళ్ళు మాట్లాడిద్దామని చూస్తారు. అప్పుడు మనం ఏంటి, మనకు కూడా ఆ టైంకి మనకు కూడా ఆత్మ చెప్పిద్ది అనమాట ఏం మాట్లాడాలి అంటే. నేను చెప్పాను కదా యారాజు అని నా స్నేహితుడు ఉన్నాడని, ఆ మాటలో అప్పుడు ఏం చెప్పాలంటే మనం చెప్పిందే చెప్పాలి. అవతల వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళంతటిగా వాళ్ళే మాట ఆ సంభాషణ ఆగిపోయే ఆగిపోయేలాగా మనం చెప్పిందే చెప్పాలన్నమాట. అప్పుడేంటి వాళ్ళు మాట్లాడడానికి ట్రై చేయరు, వాళ్ళు మండుతూ ఉంటుంది కదా లోపల. ఇంకోటి ఏంటంటే ఒకవేళ నోరు తెరిస్తే వాళ్ళకి సువార్త చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు అన్యులు ఉన్నారనుకోండి, మన మన చర్చికి రావచ్చుగా, లేదంటే సువార్త చెప్పాలన్నమాట. లేదంటే దేవుడి గురించి చెప్పచ్చు, యేసుక్రీస్తు గురించి చెప్పచ్చు, పాత నిబంధన గురించి చెప్పచ్చు, ఏదైనా చెప్పచ్చు. అలాగా మనం నోరు తెరిచామంటే ఒకవేళ మన అవసరం ఉంటేనే తెరవాలి, అనవసరంగా తెరవకూడదు. తెలిసిన కొద్దీ అభి అపవిత్రమవుతాం. ఇది లేఖనంలో ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉపవాసం అనే టాపిక్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. తర్వాత ఈమె ఈమె ఎస్తేరు మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉపవాసం ఉంది కాబట్టి ఏంటంటే ఆమె దేవుని చేత ఎన్నుకొన ఎన్నుకొనబడింది కాబట్టి ఆమె ఆమె పవన పుణ్యాలు ఏంటంటే ఆమె క్రయధనము, పవన పుణ్యాలు దీన్ని పాజిటివ్ ఎనర్జీగా చెప్పుకోవచ్చు. మనం చెప్పినట్టు నేను వాక్యంలో క్రయధనం ఏంటంటే ఒక మనిషి యొక్క పవన పుణ్యం అంటే తన యొక్క పాజిటివ్ ఎనర్జీ. అంటే ఏమని ఏమని చెప్పుకోవచ్చు, తను ఏమంటారు నిత్య జీవం పొందుకోవడానికి కూర్చుకొనబడిన సొమ్ము. ఎప్పుడైతే యాపిల్ నీలం రంగు పండు ఆదాము తిన్నాడో అప్పుడే కదా మనిషికి నిత్య జీవం ఆగిపోయింది. ఆ నిత్య జీవం కొరకై ఆ యొక్క క్రయధనాన్ని మనం రోజు చెల్లించదగిన మొత్తం అనమాట. అప్పుడు ఈ ఉపవాసం వాళ్ళకి ఏంటంటే ఆ క్రయధనం అనేది పెరుగుతూ ఉంటుంది. సాధారణ జనాలు ఉపవాసం ఉన్నప్పుడు ఏమైందంటే బాడీలో ఉపవాసం ఉన్నప్పుడు ప్రాణ, ఆత్మ, శరీరము ఈ మూడు ఏంటంటే దేవునికి పాప పరిహారార్థ బలిగాను కృతజ్ఞతార్ప బలిగాను అర్పింపబడతా ఉంటాయి. ఎలాగంటే ఇప్పుడు పూర్వకాలంలో పాప పరిహార్థం కోసం ఏం చేసేవాళ్ళు, యోబునే తీసుకుందాం అనుకోండి. యోబు ప్రతిరోజు తన కుమారుల కొరకే ఏమంటారు బలిని అర్పిస్తూ ఉండేవాడు. అంటే బలి ఒక జంతువు యొక్క ప్రాణం, ప్రాణం అంటే ఏంటో కాదు, దాని రక్తము, దాని కొవ్వు. ఒకవేళ ఉపవాసం ఉన్నప్పుడు ఈ రెండే కరుగుతూ ఉంటాయి అన్నమాట ఒక బాడీలో. ప్రాణము, ప్రాణముకు బదులుగా ఇప్పుడు మనం కూడా జంతువులను అర్పించవచ్చు. ఎప్పటి వరకు అది కృపాకాలం మొదలవక ముందు వరకు. పాత నిబంధన గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో అదే అర్పించేవాళ్ళు. కాకపోతే ఏంటంటే అన్ని దేవతలకు కూడా విగ్రహాలకు కూడా ఈ బలులే అర్పిస్తున్నారని దేవుడు ఏం చేసిండంటే ఆ ఈ బలులు అవన్నీ నాకొద్దు, అవి హేయముల కింద తీర్చిదిద్దినాడు. అంటే అప్పటిదాకా అది కూడా ఒక కట్టడే, అంటే పాప పరిహార్థం అనే నిమిత్తము ఒక జంతువుని బలిచ్చి రక్తాన్ని క్రొవ్వుని ఆ యొక్క మందసం మీద అదే బలిపీఠం మీద జల్లుతారు కదా, అక్కడ వరకు అది కట్టడే. కాకపోతే కృపాకాలం మొదలైన తర్వాత ఏమైంది, మా మనుషులే ఏమంటారు బలిగా అర్పింపబడతా ఉంటారనమాట. ప్రాణ, ఆత్మ, శరీరము. ప్రాణము అంటే రక్తము, క్రొవ్వు. ఉపవాసములు రెండు కరుగుతూ ఉంటాయి కాబట్టి రెండు దేవుడికి అర్పింపబడతా ఉంటాయి. ఆత్మ ఎక్కువ రోజులు ఉపవాసం ఉండే వాళ్ళకి ఏంటంటే తూలు వస్తూ ఉంటుంది. ఏంటంటే ఒక మనిషి తూలు వస్తూ ఉంటాడు, నిద్రపోయిండు అనుకోండి, అతను ఏంటంటే ఆ సమయం వరకు, ఆ నిద్రపోయినంత సమయం వరకు అతను మరణించినట్టే. ఎందుకంటే మరణం అనేది ఒక సాదా చి నిద్ర అనేది ఒక సాధారణమైన మరణము వంటిది. అది ఎలా చెప్పుకోవచ్చు అంటే యేసుక్రీస్తుల వారు చెప్పుకో చెప్తారు కదా, ఈమె మరణించలేదు, ప్రభువునందు అదే నిద్రించుచున్నది, అని చెప్తారు కదా. కాబట్టి ఏంటంటే మనం ఎక్కువసేపు నిద్రపోయిన కొద్దీ అది కూడా మనల్ని అపవిత్రపరుస్తూ ఉంటుంది అనమాట. ఏంటంటే మనం నిద్రపోయినప్పుడు మన ఆత్మ అనేది ఈ లోకానికి చెందినది కాదు కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్తుంది. దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం మేలుకోవాలనుకో మేలుకోవాలనుకోండి, ఆ దేవుడు నువ్వు ఈ ఆత్మ మళ్ళీ వెళ్ళి దేహంలో పడాలి అంటేనే మనకి మెలకువ వచ్చింది అనమాట. చాలామంది చూస్తూ ఉంటాం మనం ఏంటంటే చాలామంది నిద్రలోనే మరణించిన వాళ్ళు ఉంటారు. అట్టి మరణం అనేది చాలా శ్రేయస్కరం. ఏంటంటే ఇంకా ఆత్మ వెళ్ళింది తిరిగి రాదు. కొంతమంది ఆత్మలు ఏంటంటే నిద్రలో వేరే వేరే లోకాలుగా వేరే వేరే లోకాలకు వెళ్తాయి. కొంతమంది ఏమంటారు భూత భూతకాలంలోకి వెళ్ళి అక్కడ జరిగిన సంఘటన తెలుసుకుంటూ ఉంటాయి. కొంతమంది దర్శనములు అంటే ఇయే. కళ దర్శనములు కళలకు ఎలా వ్యత్యాసం చెప్పుకోవచ్చు అంటే, కళలని ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఇమేజెస్లో కనిపిస్తాయి అన్నమాట. అంటే పెద్దగా క్లియర్గా ఉండదు. ఇంకా కళలో ఏంటంటే ఇప్పుడు నేను పలానా ఆంటీని చూస్తున్నాను అనుకో, నేనేమో ఇక్కడ ఉంటాను, ఆ ఆంటీ ఏమో అక్కడ ఉంటారు. అంటే నా ఆత్మ ఇక్కడ ఉంటుంది, అక్కడ ఆంటీ ఉన్నారు కాబట్టి అక్కడ నేను ఉంటాను అనమాట. అంటే మన కళ్ళు మనల్ని చూస్తాయి అన్నమాట. ఈ నేను ఇక్కడ ఉన్నాను, ఆ కళ చూస్తూ ఉంటా కదా, నాలాగే ఒక వ్యక్తి అంటే నేనే అక్కడ నిలబడి ఉంటాను, అది కళ అనమాట. అర్థమైంది అనుకుంటున్నా. దర్శనం ఏంటంటే మనం కనిపించం, మన కళ్ళ ద్వారానే మనం దాన్ని చూస్తూ ఉంటాం దర్శనంలో. దర్శనం ఏంటంటే ఇలా మనం కళ్ళు తెరుచుకుని ఎలా చూస్తాం, అన్ని కలర్ఫుల్గా ఎలా కనిపిస్తున్నాయి, ఇప్పుడు ఆ ఊదా రంగు, ఆ ఎరుపు రంగు, ఆ తెలుపు రంగు ఎలా క్లియర్గా కనిపిస్తున్నాయి, నేను దాన్ని గుర్తించగలుగుతున్నాను కదా. దర్శనం అనేది అలా ఉంటదన్నమాట. కొంతమందికి ఏంటంటే నేను నా స్నేహితుడు యారాజు చెప్పిన దాని ప్రకారం ఏంటి, కొంతమందికి ఏంటంటే దర్శనాలు అనేవి నిద్రపోయినప్పుడు కలుగుతాయి. కొంతమందికి ఏంటంటే కళల్లో ఇలా చూస్తే చాలు వాళ్ళకి తెలిసిపోయిద్ది అనమాట, భవిష్యత్తులో ఏం జరగబోతుందని. అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే దర్శనములు కళలు ప్రద్దాకలా తెలుసుకునటం మంచిదంటే, జరిగిపోయిందని తెలుసుకున్నాం అనుకోండి అది మనకి బాధనే మిగిల్చిద్ది. ఒకవేళ సంతోషాన్ని తలుచుకుంటే అది మనకి ఆ సమయం వరకు సంతోషాన్ని ఇస్తుంది, కానీ జరిగిపోయింది బాధాకరమైందంటే అది ఆ గడిచే క్షణాన్ని కూడా బాధింపజేస్తుంది. అదే జరగబోయే దాన్ని ముందే తెలుసుకుందాం అనుకోండి, అంటే తెలుసుకోవచ్చు, తెలుసుకోండి అని నేను అడగట్లేదు. ఆ.